గంగాపూర్ శ్రీలక్ష్మి చెన్నకేశవ స్వామి దేవస్థానం పాలక మండలి ప్రమాణ స్వీకారంలో జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి పాల్గొన్నారు. దేవాలయ కమిటీ చైర్మన్ గా జనార్దన్ రెడ్డి 12 మంది సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా దేవాలయంలో చెన్నకేశవ స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం గ్రామంలోని నూతనంగా ఏర్పాటు చేసిన మహాత్మా గాంధీ విగ్రహాన్ని ఆవిష్కరించారు.
హలో అన్న, ఏదో వెళ్తున్నా. ఓకే.
ఎమ్మెల్యే గారు కృషి వల్ల కమిటీ వచ్చింది. కొందరు స్వార్థ పనులు కొద్దిగా అడ్డంకులు అయినా సార్ దగ్గర నుండి చేయించాడు. ఓకే, అదొకటి. మనకి ఎమ్మెల్యే గారికి కూడా కోరేది ఏంటంటే, ఇప్పుడు అంతకన్నా ముందు సుధాకర్ రెడ్డి కానీ మల్లురావు కానీ ఇప్పుడు అనిరుద్ రెడ్డి గారి హయాంలో కాంగ్రెస్ హయాంలో డెవలప్ అయింది. ఇప్పుడు కూడా డెవలప్ చేస్తానని చెప్పి మన అందరి తరఫున నేను నన్ను కోరుతున్నాను. ఒకటి, మనకు ఈ రోజు శుభదినం. ఎందుకు విష్ణువర్ధన్ రెడ్డి గారు 25 లక్షల రూపాయలతోటి డోనర్ వచ్చింది కాబట్టి అతను కూడా ఈ రోజు అగ్రిమెంట్ చేస్తున్నాము. అతను కూడా మన ఇళ్ళ వేళ మనకు సాయం చేస్తానని చెప్పి వారితో అది చేస్తున్నాము. దాన్ని ఇక్కడ 25 లక్షలతోటి విఐపి సూట్లు లేకుండే విఐపి సూట్లు మన శాంక్షన్ మొన్న ఎమ్మెల్యే గారు
శ్రీ మీ పేరు అనుకోండి అను నేను గంగాపూర్ గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థానం ధర్మకర్తగా నియమింపబడినందున ధర్మకర్తగా నా విధి నిర్వహణలో సక్రమంగా నిస్వార్థపాతముగా నా శక్తి వంచన లేకుండా న్యాయబద్ధముగాను నిష్పక్షపాతముగాను దురాలోచన లేకుండా సకల దేవస్థానము అభివృద్ధికై కృషి చేయుదును. మరియు హిందూ దేవాలయ ధర్మాదాయ చట్టము 2019 మరియు దాని నిబంధనలకు లోబడి విధులను సక్రమంగా నిర్వర్తించగలనని దేవునిపై ప్రమాణం చేసి చెప్పుచున్నాను. శ్రీ మీ పేరు.
మన మినిస్టర్ గారిని దొరకొస్తా చెప్పి మాట ఇచ్చిండు. అది తర్వాత మన జాతరలో కూడా అది కూడా చేస్తాడు, ఇది చెప్తాడు, సార్ కూడా చెప్తాడు. సర్టిఫికేట్.
ఈరోజు చెన్నకేశవ స్వామి టెంపుల్ గంగపూర్లో కమిటీ మెంబర్స్ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు చాలా రోజుల తర్వాత ఈ కాంగ్రెస్ పార్టీ తరఫున మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కమిటీ రావడము చాలా సంతోషకరము. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఆదాయం కూడా పోయినసారి జాతరప్పుడు కూడా దాదాపు 9 లక్షల రూపాయలు పెరిగింది. అంటే 9 లక్షల రూపాయలు ఎక్కువ వచ్చిందంటే లాస్ట్ టైము ఈ కొబ్బరికాయలు కానీ ఏదున్నా కానీ అంత అవినీతి కొంచెం జరిగేది. ఇప్పుడు ఏది కాకుండా చూసుకుంటే 9 లక్షల రూపాయలు పెరిగిందంటే మీరు ఆలోచించండి, ఎంతగానో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత దేవాలయాలను కూడా ఎంత అభివృద్ధి జరుగుతుంది అనేది కూడా మీరు ఒకసారి ఆలోచించండి. కొంతమంది కావాలని గుళ్ళ ముందు జెండాలు పట్టుకొని దేవుళ్ళని అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేస్తారు. కానీ మేము దేవాలయాలన్నీ అభివృద్ధి చెందాలని చెప్పేసి మేము దానికోసమే సంకల్పంతోనే ముందుకెళ్తున్నాం అని చెప్పి మీకు తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తున్నా. అదేవిధంగా మా డోనర్ కూడా 25 లక్షల రూపాయలు దానిక కొత్తకోట విష్ణువర్ధన్ రెడ్డి, కొత్తకోట కదా మీది, విష్ణువర్ధన్ రెడ్డి గారు వాళ్ళ గోత్రం మా గోత్రం ఒకటే, అందుకేమో గుళ్ళకి డొనేట్ చేస్తున్నామో కాబట్టి వాళ్ళకి అందరు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
పంతులు గారు.
అది కూడా ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో మాట్లాడి కూడా ఆయనకి ఆర్డర్ కాపీ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే టెంపుల్స్ కి డైరెక్ట్ గా డొనేషన్ ఇవ్వలేము, అప్రూవల్ ఉండాలి కాబట్టి ఆయనకు అప్రూవల్ చేయించి ఇచ్చాము. ఎందుకంటే ఇలాంటి డోనర్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మనం సపోర్ట్ చేయాలి. 25 లక్షల రూపాయలతో వాళ్ళు ఏదైతే కట్టిస్తున్నారో మీరు దగ్గరుండి మా పనులు స్టార్ట్ చేయండి అని చెప్పి కూడా తెలియజేస్తూ అందరు ధన్యవాదాలు.